విద్యా వ్యకాస విద్యా సంస్థలు, జంగారెడ్డిగూడెం.
మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని పునరుద్ధరించాలని వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి వెంకటేశ్వర్లు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. విబి గ్రాంజీ చట్టాన్ని రద్దు చేసి ఉపాధి కూలీలకు పని హక్కు కల్పించాలని డిమాండ్ చేస్తూ నిర్వహిస్తున్న జీపు యాత్ర జంగారెడ్డిగూడెం చేరుకుంది. స్థానిక సిపిఎం కార్యాలయం వద్ద వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు జీపు యాత్రకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వి వెంకటేశ్వర్లు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎన్జీవరత్నం, జి సూర్యకిరణ్, బాలయ్య, అశోక్, యాగంటి సీత తదితరులు పాల్గొన్నారు.
తేదీన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని కేంద్ర పార్లమెంట్లో బీజేపీ ప్రభుత్వం రద్దు చేసింది. రెండు వేల నాలుగులో ఈ దేశంలో వామపక్ష పార్టీల యొక్క బలంతో ఆనాడు యూపీఏ ప్రభుత్వంలో ఇరవై కోట్ల మంది గ్రామీణ పేదలకు అన్నం పెట్టడానికి ప్రతి కుటుంబానికి ఏడాదికి వంద రోజులు గ్యారంటీ కల్పిస్తూ తెచ్చినటువంటి ఒక చారిత్రాత్మకమైన చట్టాన్ని రద్దు చేసి ఆ స్థానంలో మహాత్మా గాంధీని చంపినటువంటి గాడ్సే పేరు మీద రెండు వేల ఇరవై ఐదు కొత్త చట్టాన్ని తెచ్చింది. కోట్ల మంది పేదలకి హక్కుగా ఉన్నటువంటి ఈ చట్టంలో అంశాన్ని రద్దు చేసి కోట్ల మంది పేదలకి ఎన్డీఏ ప్రభుత్వం తీవ్రమైన ద్రోహం చేసింది. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఈ చట్టాన్ని రద్దు చేస్తుంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ, జనసేన ఎంపీలు ఈ రాష్ట్ర ప్రజల కోసం, కోట్ల మంది పేదల కోసం మాట్లాడాల్సింది పోయి బీజేపీ గవర్నమెంట్ ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేస్తుంటే ఆ రద్దుకు వీళ్ళు మద్దతు తెలియజేయడమే కాకుండా ఇరవై ఐదు మంది ఎంపీలు ఓట్లేసి మన రాష్ట్రానికి తీవ్రమైన ద్రోహం చేశారు. ఈ కారణంగా కేంద్రం నుంచి ప్రతి ఏడాది ఏడు నుంచి ఎనిమిది వేల కోట్ల రూపాయలు రావాల్సిన డబ్బులు రాకుండా ఈ పాలకులు తీవ్రమైన రాష్ట్రానికి ద్రోహం చేశారు. అందుకోసమే మహాత్మా గాంధీ చట్టాన్ని అమలు చేయాలి, జీ రామ్జీ చట్టాన్ని రద్దు చేయాలనే పేరు మీద దేశవ్యాప్తంగా ఈ నెల పన్నెండవ తేదీన కోట్ల మంది పేదలు పన్నెండవ తేదీన సమ్మెకు పూనుకుంటున్నారు. ఈ సమ్మెలో వ్యవసాయ కార్మికులు, కార్మికులు, పేదలు, గ్రామీణ పేదలు, రైతులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉపాధి హామీ చట్టాన్ని రక్షించుకుందాం, అది మన హక్కు అని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఈ రోజు ఈ జాత ప్రారంభించి జిల్లా నలుమూలల ఎనిమిదో తేదీ వరకు తిరిగి పన్నెండో తేదీన రాష్ట్రంలో ఈ జిల్లాలో సమ్మె చేస్తుంది. ఈ సమ్మెలో ప్రజల పెద్ద ఎత్తున భాగస్వామై అందరూ ఈ సమ్మెకు మద్దతు తెలియజేయాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.